మొదటి సమూయేలు గ్రంథము 16వ అధ్యాయము 13వ వచనంలో ఒక మాట గమనించగలం. అదేంటనంటే, సమూయేలు వచ్చి దావీదును తైలపు కొమ్ముతో అభిషేకము చేసెనో, ఆ తర్వాత మాట, నాట నుండి యెహోవా ఆత్మ దావీదు మీదకి బలముగా దిగి వచ్చెను అనే మాట మనం చదువుతాం. ఏ రోజైతే దేవుని అభిషేకం మనలో ఉంటుందో అప్పుడు మనం బలహీనులం కాదండి, బలవంతులుగా మారిపోతాం. ఒకప్పుడు లెక్కలో లేనటువంటి వ్యక్తిగా దావీదు మనకు కనబడతాడు. అభిషేకానికి అందరినీ పిలిచారు కానీ దావీదును పిలవలేదు. అంటే అతన్ని ఎంత బలహీనుడిగా చూశారో. ఇంకో మాట చెప్పాలంటే, ఇంకనూ కడసారి వాడు ఒకడు, ఆఖరోడు ఒకడు ఉన్నాడండి. వాడు పొలంలో గొర్రెలు కాయిచున్నాడంటే వాడికి ఇచ్చిన విలువ అలాంటిది. అలాంటి బలహీనుడిగా ఉన్నటువంటి దావీదు ఎప్పుడైతే అభిషేకించబడ్డాడో బలవంతుడిగా మారిపోయాడు. ఇప్పుడు అతని బలం ఎలాంటిది అని అంటే, అతడు వాయిద్యములు వాయిస్తుంటే దయ్యాలు పారిపోతున్నాయి. అభిషేకించబడిన తర్వాత అతని సంగీతం మారిపోయింది, అతని పాట మారిపోయింది, అతని పరిస్థితులు మారిపోయినాయి. అంత మాత్రమే కాదు, బాలుడైనటువంటి దావీదు గొల్యాతు అనబడినటువంటి శూరుణ్ణి పడగొట్టేశాడు. స్తోత్రం కలుగునుగాక. కాబట్టి ఈరోజు దేవుని సేవకునికి ఏం చెప్తున్నానంటే, నీలో అభిషేకం ఉంటే దయ్యాలు పారిపోతాయి, అపవిత్రాత్మలు కూలిపోతాయి, చీకటి శక్తులు లయమైపోతాయి. నీలో అభిషేకం ఉంటే గొల్యాతులు కూలిపోతారు, దేవుని శక్తిని చూడగలుగుతావు. ఇంకా ఎవరైనా బలహీనులుగా ఉంటున్నారేమో, దేవుని అభిషేకం లేకుండా నడుస్తున్నారేమో, ఈరోజు మీరు అడగాల్సిన మాట, ప్రభువా, దావీదుకిచ్చిన అభిషేకం నాకు కూడా దయచేయండి. అభిషేకం పొందిన ప్రతి ఒక్కరూ శూరకార్యాలు చేశారు, అద్భుతాలు చేశారు. ఈరోజు నన్ను కూడా అభిషేకించండి, నన్ను కూడా నీ ఆత్మతో బలపరచండి, నేను నీ కొరకు వాడబడాలని ఆశపడుతున్నాను అని ప్రభు సన్నిధిలో అడుగుదాం, ఆరాధన చేద్దాం, దేవుని నామాన్ని మహింపరచుదాం. గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభుకు స్తోత్రాలు చెల్లించండి. హల్లెలూయా, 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 హల్లెలూయా. అందరూ కండ్లు మూసుకుని చప్పట్లు కొడుతూ, ప్రభువా, నీ అభిషేకాన్ని నాలోనికి పంపించండి అయ్యా అని ప్రార్థనాపూర్వకంగా అడుగుదాం. ప్రభుని ఆరాధన చేద్దాం. అభిషేకమా ఆత్మాభిషేకమా, నన్ను దీవింప నాపైకి దిగిరమ్మయ్యా. అభిషేకమా ఆత్మాభిషేకమా, నన్ను దీవింప నాపైకి దిగిరమ్మయ్యా. చప్పట్లు కొడదాం. అందరు కండ్లు మూసుకోండి, హృదయపూర్వకంగా ఆరాధన చేద్దాం.
స్తోత్రం. అందరూ అడుగుదాం, ప్రభువా నీవు నాలో ఉంటే నాకు భయం లేదు, దావీదు వలె గొల్యాతును పడగొట్టగలుగుతాను, నీ అభిషేకాన్ని నాలోనికి పంపించండి నాయనా అని అడుగుదాం. ఆమేన్. నీవు నాలో నుండా నాకు భయమే లేదు, నేను దావీదు వలె నుందును. నీవు నాలో నుండా నాకు భయమే లేదు, నేను దావీదు వలె నుందును. గొల్యాతును పడగొట్టి జయమొందేదన్, గొల్యాతును పడగొట్టి జయమొందేదన్. అభిషేకమా ఆత్మాభిషేకమా నన్ను దీవింప నాపైకి దిగిరమ్మయ్యా. అభిషేకమా ఆత్మాభిషేకమా నన్ను దీవింప నాపైకి దిగిరమ్మయ్యా. ఆమేన్. స్తోత్రం. నీవు నాలో ఉంటే నేను ఎలీషా వలె ఉంటానయ్యా. యొర్దానును చేల్చగలను, ఎన్నో ఘనమైన కార్యములు చేయగలను. నీ అభిషేకాన్ని నాలోనికి పంపించండి అయ్యా. ఆమేన్. స్తోత్రం. Thank you Holy Spirit. అందరూ చప్పట్లు కొడదాం, కలిసి ఆరాధన చేద్దాం. నీవు నాలో నుండా నేను ఎలీషా వలె యొర్దానును విడగొట్టేదన్. నీవు నాలో నుండా నేను ఎలీషా వలె యొర్దానును విడగొట్టేదన్. ఎన్నో ఘనమైన కార్యములు చేయగలను, ఎన్నో ఘనమైన కార్యములు చేయగలను. అభిషేకమా ఆత్మాభిషేకమా నన్ను దీవింప నాపైకి దిగిరమ్మయ్యా. అభిషేకమా ఆత్మాభిషేకమా నన్ను దీవింప నాపైకి దిగిరమ్మయ్యా. చివరి చరణం అందరం కలిసి పాడదాం. అయ్యా నీవు నాలో ఉంటే నేను స్తెఫను వలె ఉంటానయ్యా. దేవదూతల రూపంలోనికి నేను మార్చబడగలుగుతాను. నీ అభిషేకాన్ని నాలోకి పంపించండి. చప్పట్లు కొడుతూ హృదయపూర్వకంగా ప్రభువుని అడుగుదాం, ఆరాధన చేద్దాం.
నీవు నాలో నుండా నేను స్తెఫను వలె ఆత్మజ్ఞానముతో మాట్లాడేదన్. నీవు నాలో నుండా నేను స్తెఫను వలె ఆత్మజ్ఞానముతో మాట్లాడేదన్. దేవదూతల రూపములో మారిపోదును, దేవదూతల రూపములో మారిపోదును. అభిషేకమా ఆత్మాభిషేకమా నన్ను దీవింప నాపైకి దిగిరమ్మయ్యా. అభిషేకమా ఆత్మాభిషేకమా నన్ను దీవింప నాపైకి దిగిరమ్మయ్యా. అభిషేకమా. అందరూ చప్పట్లు కొడుతూ హృదయపూర్వకంగా దేవుని సన్నిధిని అడుగుదాం. ప్రభువా, నీ అభిషేకాన్ని నాలోనికి పంపించండి నాయన, బలహీనులము మమ్మల్ని బలపరచండి అని. ఎవరు బలహీనులుగా ఉన్నారో ఈరోజే ప్రభు నిన్ను దీవిస్తున్నాడు. ఆమేన్. దీవింప నాపైకి దిగిరమ్మయ్యా, నన్ను దీవింప నాపైకి దిగిరమ్మయ్యా, నన్ను దీవింప నాపైకి దిగిరమ్మయ్యా. స్తోత్రం. Thank you Lord. నీకే మహిమ కలుగునుగాక. నీ ప్రజలను నీ అభిషేకముతో నింపుచున్నందుకొరకు స్తోత్రం. నీ ప్రజలను నీ అభిషేకముతో నింపుచున్నందుకొరకు స్తోత్రమయ్యా. Thank you Holy Spirit. Amen.